అసలు ఏం జరుగుతుంది మీరాజీ? అసలు ఆ అనుని బెయిలిస్తుంటే కూడా ఎందుకు తీసుకోకుండా వద్దని చెప్పాడో ఇప్పటికే అర్థం కావట్లేదు. ఆర్యవర్ధన్ గారి స్ట్రాటజీ ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు కాబట్టి అని మీరా అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం శారదాదేవి రాగానే, నానమ్మ వచ్చేసావా? అమ్మ ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు నాన్నమ్మ, అమ్మ రావాలి నాన్నమ్మ అనే విధంగా అంటూ పిల్లలు బాధపడిపోతూ ఉంటే, ఖచ్చితంగా వస్తారు నాన్న, అను వస్తుంది, వచ్చి తీరుతుంది అని శారదాదేవి చెప్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఆర్య ఈ విధంగా రాగానే, అమ్మ ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే ఆర్య, నా కొడుకు ఆపదలో ఉన్నాడు, ఆ నేను ఎలాగో తీర్చలేను, అందుకే పిల్లలతో పాటు ఉందామని వచ్చాను ఆర్య, పదండమ్మా పదండి అనే విధంగా అంటూ ఇంట్లోకి పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం మీరా జలేందర్ స్టేషన్కి వస్తారు. అను అలానే చూస్తూ ఉంటుంది. జలేందర్ పద అనుతో మాట్లాడదాం అని అంటూ వెంటనే అను దగ్గరికి వచ్చి మీరా ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ భర్త ఏంటో ఏమో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. బెయిల్ ఇచ్చాక కూడా వద్దని చెప్పాడంటే అంటే నువ్వు ఈ స్టేషన్లో ఈ జైల్లో ఉన్నావన్న సంగతి పాపం అసలు మర్చిపోయాడేమో, అసలు ఇంత కూడా బాధే లేదేమో, అందుకే అలా ఉన్నాడు. అవును మీరాజీ, మీకు ఆయన గురించి అదే అర్థమైందా? ఆయన ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఎందుకంటే అసలు అడవుల్లో సీతాదేవి ఎందుకు ఉందో తెలుసా? అలా చేయడం వల్లే కదా సీతమ్మ గొప్పతనం రామునికి తెలిసింది. మరి ఇప్పుడు నన్ను ఇలా సాదా సీదాగా బెయిల్ మీద విడిపిస్తే మీరు చేసిన అక్రమం ఎలా తెలుస్తుంది? నేను తప్పు చేయలేదని నిర్భయంగా తీసుకెళ్లాలని ఆయన అనుకున్నాడు అనే విధంగా అంటూ అను నవ్వుతూ ఉంటే, ఏంటి మీరాజీ ఏమైనా అనుకి పిచ్చి పట్టిందా ఏంటి? ఈ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో జైల్లో ఉందన్న విషయం మర్చిపోయి అలా మాట్లాడుతుంది. నన్ను ఆయన తీసుకెళ్తారు, నేను ఎలాంటి తప్పు చేయలేదని నన్ను బయటికి తీసుకుని వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అనే విధంగా అను చెప్పగానే షాకింగ్గా అలానే మీరా జైలేందర్ ఇద్దరు చూస్తూ ఉంటారు. అంతలో ఎస్ఐకి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. లిఫ్ట్ చేయాలా వద్దా అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉండగా అంతలో మీరా జైలేందర్ ఇద్దరు కూడా ఎస్ఐ దగ్గరకు వస్తారు. ఏమైంది? ఏమో మేడం, ఏ కమిషనరో అయ్యుంటాడో లేదంటే ఇంకెవరు అయ్యుంటారో, చాలా భయంగా ఉంది. ఎవరైతే ఏదేంటి లిఫ్ట్ చేసి మాట్లాడక తప్పుతుందా అని శైలేందర్ చెప్పగానే, హలో, హైదరాబాద్లో ప్లేసెస్ చాలా తక్కువ ధరకి దొరుకుతున్నాయి సార్ అని విధంగా అనగానే ఒక్కసారిగా ఎస్ఐ షాక్ అయిపోతాడు. వెంటనే శైలేందర్ తీసుకొని, ఇదిగో శంషాబాద్లో సమాధులు ఉన్నాయట. ఏంటి సార్ ఏమంటున్నారు? మరి వేలపాట వేలపాల లేదా ఫోన్ చేయడానికి అని అంటూ జలేందర్ కాల్ని కట్ చేసి వెంటనే ఎస్ఐకి ఇవ్వగానే మరోవైపు కానిస్టేబుల్కి ఫోన్ కాల్ వస్తుంది. ఎస్ఐ కంగారు పడిపోతూ ఉంటారు. ఎవరు సార్? ప్రిన్సిపల్ మేడం ఫోన్ చేశారు, ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందా ఉంది అన్నారు, నేను వెంటనే వెళ్ళాలి సార్. అవునా, సరే వెళ్ళు అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు శారదాదేవి పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఆర్య అటుగా రాగానే, ఆర్య నువ్వు కూడా భోజనం చేసి వెళ్ళు. లేదమ్మా, నేను అనుని తీసుకుని వస్తాను, అను వచ్చాక ఇద్దరం కలిసి భోజనం చేద్దాం. సరే ఆర్య అనే విధంగా శారదాదేవి చెప్పగానే అసలు బ్రోయిన్లా ఏంటి, బ్రోయిన్ల స్ట్రాటజీ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. బెయిల్ మీద వద్దని చెప్పారు, ఇప్పుడేమో అను వస్తుందని అంటున్నారు, అసలు ఏమై ఉంటుంది అనే విధంగా మానసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఇక పదజండే మనం బయలుదేరాలి అని అంటూ బయటికి రాగానే శైలేందర్కి ఫోన్ కాల్ వస్తుంది. మరోవైపు మాత్రం మీరాని శైలేందర్ని ఫోన్ చేయమంటారు. ఎందుకు మీరా, ఎందుకు ఆ ఆర్యవర్ధన్కి ఫోన్ చేయడం? అసలు తన స్ట్రాటజీ ఏంటో తెలుసుకోవాలంటే ఫోన్ చేయాలి. నువ్వు ముందు ఫోన్ చెయ్యి, ఇక్కడికి రమ్మని చెప్పు, మాట్లాడేది ఉందని చెప్పు అనే విధంగా మీరా అనగానే వెంటనే జలేందర్ ఫోన్ చేస్తారు. అప్పుడు వెంటనే జలేందర్ ఫోన్ చేస్తున్నాడు ఆర్య అనే విధంగా జెండే చెప్పగానే నాకు తెలుసు ఖచ్చితంగా మీటింగ్ ఏర్పాటు చేస్తాడు అనే విధంగా అంటూ కాల్ని తీసుకొని, నువ్వు మీటింగ్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నావు, అదే స్టేషన్లో అక్కడే ఉండు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. మేము ఇక్కడ ఉన్నట్టు how how నీకెలా తెలుసు? మీరు నాతో మాట్లాడడం ముఖ్యమా, ఇప్పుడు నిన్ను చెప్పడం ముఖ్యమా? సరే సరే త్వరగా వచ్చేసేయండి అనే విధంగా అంటూ కాల్ని కట్ చేస్తాడు. ఇక మీరా ఆర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు ఆర్య అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకలా నిలబడి చూస్తున్నావు, కూర్చో అనే విధంగా అనగానే వెంటనే మీరా జలేందర్ ఇద్దరు కూడా కూర్చుంటారు. ఆర్య అలా నడుచుకుంటూ రాగానే వెంటనే ఇద్దరు కూడా నిలబడి అలానే చూస్తూ ఉంటే ఆర్య మాత్రం అను దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తూ ఉంటారు. అను, నేను విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నిన్ను బయటికి తీసుకుని వస్తాను, కాస్త ఓపిక పట్టు. సరే సార్ అనే విధంగా అను అంటూ ఉంటుంది. మరోవైపు అసలు ఏం జరుగుతుంది మీరాజీ, లవర్ ఏదో పార్కుకు వెళ్ళి మోటివేషన్ లాగా చెప్పినట్టు ఇలా చెప్తున్నాడేంటి, నాకేం అర్థం కావట్లేదు. ఏంటి ఇప్పుడు మీరు రాగానే మీరు భయపడిపోవాలా జలేందర్ అని అనగానే వెంటనే కామ్ అయిపోతాడు. మీటింగ్ అన్నారు కదా ఎస్ఐ గారు, సరే మీరు మాట్లాడుకోండి అని అంటూ ఎస్ఐ అక్కడి నుండి వెళ్తూ ఉంటే వెంటనే నువ్వు ఇక్కడెందుకు? నేను ఇక్కడ ఎందుకు ఉండకూడదు, నేను ఇక్కడే ఉంటాను. అప్పుడు వెంటనే ఆర్య కోపంగా చూడగానే వెంటనే ఇక జలేందర్ అక్కడి నుండి కామైపోయి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు జెండే కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఆర్య మాత్రం మీరాతో మాట్లాడుతూ ఉంటే మీరాకు చెమటలు పట్టేస్తూ ఉంటాయి, షాక్ అయిపోతూ ఉంటుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే ఏం అర్థం కాక బయట కూర్చున్న జలేందర్ మాత్రం పిచ్చోడిలా.